హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. చాలా రోజులు అయిపోయింది కదా వీడియో అయితే పెట్టకంటే. మామూలుగా మా పల్లె వంట ఛానల్ రెగ్యులర్ వ్లాగ్స్ పెడుతూ ఉంటాను. ఇంకొంచెం ఒంట్లో అది బాగాలేదనేసి వీడియోస్ అయితే ఏమీ షూట్ చేయలేదు. ఇంక ఇది మొన్నటిది ఉంటే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఇది ఈవినింగ్ టైం అనమాట. నేను పెరుగు మీద మీగడంతా తీసేసి ఒక గిన్నెలో పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఒక ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్ అయింది. ఈసారి చాలా లేట్ అయిపోయింది. లేదంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కాగబెట్టేస్తాను. కానీ ఈసారి కొంచెం ఊరు వెళ్ళడం అటు ఇటు తిరగడం వల్ల లేట్ అయిపోయింది. మెయిన్ ఏంటంటే మనకి పెరుగు మీద మీగడ తీసినా సరే, పాల మీద మీగడ తీసినా కొంచెం ఐస్ క్యూబ్స్ వేసేసి మిక్సీలో వేసి మిక్సీ పడతాము. నాకు ఆ రోజు అంత ఓపిక లేదనమాట. నేను డైరెక్ట్గా కాగబెట్టేశాను. బాగానే వచ్చింది. కాకపోతే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. సరే పడితే పట్టింది, స్టవ్ పైన ఉండేది అనేసి ఇంకా టీ పెట్టేసుకుందాం అనేసి పిల్లలకి పాలు తాగడానికి మా దీవెన్ బాబుకి పక్కన గిన్నెలో పెట్టాను. నాకేమో స్టీల్ గిన్నెలో టీ పెట్టుకోవడానికి అనేసి పెట్టాను అనమాట. ఇది వచ్చేసి మా వారు అరుణాచలం వెళ్ళారు కదా గిరి ప్రదక్షిణకి, ఆ రోజు వ్లాగ్ అనమాట. ఇంకా టిఫిన్ కోసం అనేసి దోసపిండి నానబెట్టేశాను, బియ్యం పప్పు అది గ్రైండర్లో కూడా వేసేసాను. అది పోసేటప్పుడే నాకు చూడండి నెయ్యి కాగుతుంది. గిన్నె తీసుకొని వేరే గిన్నెలో పోసేటప్పుడు గిన్నె మొత్తం అంటుకుపోయింది, చేతికి అంటుకుపోయింది అనమాట. చూపిస్తాను. ఒక టెన్ మినిట్స్ తర్వాత అది రెడ్గా అయిపోయింది. ఇప్పుడైతే బ్లాక్గా అయిపోయింది అనమాట. ఇంత పెద్ద అంటే మచ్చలాగా పడిపోయింది చేతి మీద. పిండి కూడా ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చేసింది. ఇంకొక రెండు మూడు నిమిషాలు అయితే అయిపోతుంది. ఈలోపు నెయ్యి కూడా కొంచెం మీగడ మెల్ట్ అవుతుంది. మిక్సీ బట్టి అదంతా చేసే అంత ఓపిక లేదు నాకు, అందుకే డైరెక్ట్గా కాగబెట్టేశాను. బాగానే ఉంది, రెగ్యులర్గా చేసినట్టుగానే ఉంది. పెద్ద అంత ప్రాసెస్ కూడా ఏం అనిపించలేదు. ఎందుకంటే దాంట్లో నేను తీసేటప్పుడే పెరుగు మీద మీగడ తీసేటప్పుడే పాల మీద తీసేటప్పుడే నేను అసలు ఏమీ రాకుండా తీస్తాను అనమాట. డైరెక్ట్ స్పూన్ తోటి కొంచెం లైట్గా వస్తే వస్తుంది పెరుగు. అది అది కొంచెం మనం మిక్సీలో వేసుకుంటే ఓన్లీ వెన్నపూస వస్తుంది, కొంచెం తొందరగా అవుతుంది అనమాట. ఇది డైరెక్ట్ వేస్తాం కాబట్టి మజ్జిగ ఏదన్నా ఒకటి వచ్చింది అనుకోండి అట్లా అవుతా ఉంటుంది. ఇప్పుడు అంటుకుంటుంది స్టవ్, అంటుకుంది. అంటుకుందో లేదో తెలియ, ఇందాక అంటుకుందా ఇప్పుడు అంటుకుంటుందో చూడాలి. గిన్నెకి ఆ నెయ్యి గిన్నెకి చెయ్యి అంటుకుపోయి అసలు ఎంత మంట వచ్చేసిందంటే టూ డేస్ వరకు ఉందన్నమాట.
ఫస్ట్ వన్
నెక్స్ట్ డే మార్నింగ్ చూసుకునేసరికి ఇంత పెద్ద ఎవరో కాల్చినట్టుగా అయిపోయింది.
కలర్స్ ముట్టుకోద్దని చెప్పాను. ఇందాక నేను ముట్టుకుంటా అన్నారుగా.
దోశ పిండి అయితే మొత్తం గిన్నెలో పోసేసాను. చెయ్యి అప్పటికే రెడ్గా అయిపోయింది అనుకుంటా.
వన్
పక్కన నెయ్యి అవుతుంది, పిండి కూడా తీసేసుకున్నాను.
రాని
ఇది ఒక త్రీ ఫోర్ డేస్ వస్తుంది మాకు.
లేకపోతే నేను వన్
ఇంకా రెగ్యులర్ గ్రైండర్ కూడా కడిగేసి పక్కన పెట్టేశాను. అవి కూడా రాళ్ళు కూడా అంతా కడిగాను. మళ్ళీ రేపు పని వచ్చే టైంకి ట్వెల్వ్ ఓ క్లాక్కి అది ఎండిపోయి అంత బాగోదు, స్మెల్ వచ్చేస్తుంది అనేసి మిక్సీ గిన్నెలు కానీ గ్రైండర్ కానీ ఎప్పటికప్పుడే క్లీన్ చేసేస్తాను మ్యాక్సిమం. లేదంటే మార్నింగ్ చట్నీ చేస్తే ఆఫ్టర్నూన్ ఆమె వస్తుంది కాబట్టి నేను గిన్నెలకైతే వేసేస్తాను. గ్రైండర్ మాత్రం క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఇంక ఈ పిండి మొత్తం కూడాను ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట, మొత్తం బయట పెట్టలేదు. లాస్ట్ టైం బయట పెడితే మొత్తం అంతా పొంగిపోయింది. గిన్నె నిండా వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఈసారి కొంచెం ఎక్కువ పట్టాను అనమాట. రోజు ఏం టిఫిన్ చేయాలి ఏం టిఫిన్ చేయాలి అనేసి. ఇక చూడండి ఇక్కడ కాలింది నాకు చెయ్యి, అప్పుడు రెడ్గా అయిపోయింది. నెక్స్ట్ డేకి ఇంకా అయింది. ఈరోజు మాత్రం అప్పుడు మంట మండింది, కొంచెం వ్యాజ్లైన్ అది రాసుకున్నాను, అయినా సరే తగ్గలేదు. వెంటనే రెడ్గా కనిపించింది అప్పుడు, జస్ట్ అప్పుడే అనమాట అంటుకుంది. మళ్ళీ కాసేపు అయినాక చూపిస్తాను చూడండి, ఇంకా డార్క్ కలర్ అయిపోయింది. ఇప్పుడైతే మరి బ్లాక్ అయిపోయి దానిపైన స్కిన్ మొత్తం పోతుంది. ఇదంతా మనకి కొంచెం మరిగే సిమ్లో పెట్టేసి ఇంకా అలా వదిలేసాను. దీంట్లో తమలపాకు కానీ మెంతులు కానీ ఏవైనా వేసుకోవచ్చు నెయ్యి మంచి వాసన రావాలంటే. ఇవంతా వాసన వస్తే మా వాళ్ళు తినరు. కలర్ కూడా అంటే ఇప్పుడు ఎల్లో కలర్ ఉంది కానీ తర్వాత వైట్గా అయిపోద్ది అనమాట. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నప్పుడు అలా ఉంటేనే తింటారు. దీన్ని ఏమో అంటారు, అడుగున మనకి ఇట్లా వస్తుంది కదా, గోదావరి ఏదో అంటారు దాన్ని, తింటారు చాలామంది బెల్లము షుగర్ వేసుకొని. నేనైతే చాలా తక్కువ నెయ్యి ఇంట్లో చేసిన దగ్గర నుంచి మా పిల్లలకి బాగా అలవాటు అయిపోయింది కొనుక్కొచ్చిన దానికంటే కూడాను. మా deevena కూడా అసలు చిన్నప్పుడు అస్సలు ముట్టుకునే వాళ్ళు కాదు, పెద్ద అయిన తర్వాత మాత్రం డైలీ ఏదో ఒక దాంట్లో వేసుకొని తింటున్నారు ఇష్టంగా. వాళ్ళ కోసం అనేసి నెయ్యి చేస్తాను. అందులో మేము వీడియోస్ కూడా షూట్ చేస్తాం కాబట్టి మన బిర్యానీకి, పలావ్కి, సేమియా పాయసానికి, దేనికి ఒక దానికి యూజ్ అవుతూ ఉంటుంది. ఎట్లాగో పాలు తీసుకొస్తాం, దాంట్లో మేమైతే Heritage full cream milk use చేస్తాం అనమాట. ఖమ్మంలోనేమో ఆ ప్యాకెట్నే గోల్డ్ అంటారు, ఇక్కడేమో ఫుల్ క్రీమ్ మిల్క్ అని అంటారు. ఇంకా తీసుకొస్తే లీటర్ తీసుకొస్తే మాకు సరిపోతుంది ఒక అంటే డే మొత్తంలో పాలు తాగడానికి, పిల్లలకి తోడు పెట్టుకోవడానికి అలాగా టీ కూడా. ఈరోజు ఏమైందంటే స్కూల్ ఉందనుకొని, ఇప్పుడు ఫైవ్ డేస్ హాలిడేస్ వచ్చాయి కదా, స్కూల్ ఉందనుకొని చెప్పు deevena, ఎక్స్పీరియన్స్ మార్నింగ్ ఎలా ఉంది?
సూపర్ ఉంది స్కూల్ ఉందని అనుకున్నాం, కానీ ఒక్కసారే బాగా వర్షాలు పడుతున్నాయని సెవెన్ థర్టీ వరకు బాగా వర్షాలు పడ్డాయి. అందుకే స్కూల్ లేదు అని పంపించారు. మొత్తం అయిపోయి మంచిగా ఆడుకున్నాం మేము అంతే.
ఏందిరా అయితే
మంచిగా చెప్పు నీట్గా.
ఇప్పుడు నేను కలిపింది వచ్చేసి వాక్కాయలు ఉన్నాయి కదా, కలంకాయలు, ఆ పచ్చడి అనమాట. వెజ్ ఛానల్లో పెడతాను చూడండి. పచ్చడి అయితే పెట్టాను, ఉసిరికాయ పచ్చడి మామిడికి ఎలాగ పెట్టాను, చాలా బాగా వచ్చింది టేస్ట్.
మా deevena అదే తింటుంది.
మా దీవెనమ్మ అయితే డైలీ అదే తింటుంది, పుల్ల పుల్లగా ఉంది, ఎంత బాగుందో. ఫస్ట్ మా వారికి చూడగానే అమ్మ ఏంటది పింక్ కలర్లో ఉంది నాకు వద్దని అన్నారు. వేసుకున్న తర్వాత చూడు నాన్న చూడు నాన్న తిన్నానా తిన్నానని వాళ్ళ నాన్నకు పెట్టింది. ఫస్ట్ ఒక ముద్ద తిన్న తర్వాత అప్పుడు టేస్ట్ తెలిసిందనమాట. అయితే ఏమైందంటే మార్నింగ్ మామూలుగా నేను దాని వాల్యూ తెలిసిందంట. మా నువ్వు చెప్పాల్సింది చెప్పు, నువ్వేం చెప్పినావు deevena అసలు?
అయితే ఇంకా నిన్న రాఖీ కట్టేసి చందన్నే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇవన్నీ కట్టేసి వచ్చేసరికి మాకు లేట్గా వెళ్ళాము. వెళ్ళడమే నైన్కి వెళ్ళాం అనమాట. సునీత వదిన ఊరు నుండి వాళ్ళ తమ్ముడు కట్టడానికి వెళ్ళింది. వచ్చేసరికి నైన్ దాటింది, నైన్ థర్టీ టెన్ కావచ్చింది. చాలా లేట్ అయిపోయింది. మేము కూడా పిల్లలకి మధ్యాహ్నం కట్టించేసి ఇంకాసేపు పడుకున్నాం అనమాట. ఇంకా వాళ్ళకి వంట చేసేసి ఇంట్లోనే ఉంచేసి వెళ్ళాము. మా అక్క వాళ్ళ బాబు వచ్చాడనమాట రాఖీ కట్టించుకోవడానికి. ఇంకా వీళ్ళ వరకు ఇంట్లో ఉన్నారు, వీళ్ళకి వంట చేసి పెట్టేసి వెళ్ళాను. అయితే రాఖీ కట్టేసి వచ్చి వర్షం వస్తుంది. మేము వెళ్ళేటప్పుడు వర్షం వచ్చింది. అంటే మెట్ ఫస్ట్ అయితే ఏమనుకున్నా ఆటో బుక్ చేసుకుందాం అనుకున్నాము. మళ్ళీ మెట్రోకి వెళ్దాంలే హాఫ్ అన్ అవర్ అవుతుంది.
బండి మీద వెళ్దాం అనుకున్నా ఫస్ట్.
ఫస్ట్ బండి మీద అయితే వర్షం వస్తుంది, తర్వాత ఏమో
బండి మీద వెళ్ళి వచ్చేద్దాం ఎమ్మటే అనుకున్నా.
వెంటనే కట్టేసి రావచ్చు, పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా అనుకున్నాం. నెక్స్ట్ ఏమో ఇంకా మెట్రోకి వెళ్దాము, హాఫ్ అన్ అవర్లో వెళ్తాము కదా అనేసి మెట్రోకి వెళ్ళి టికెట్ తీసుకొని ఇక్కడ యూసఫ్గూడలో ఎక్కి మళ్ళీ అమీర్పేటలో దిగి చేంజ్ అవి ఎల్బీ నగర్కి చేంజ్ అవ్వాలన్నమాట.
వర్షం వస్తుందని
అక్కడికి వెళ్ళి చేంజ్ అవుదామని వెళ్ళేసరికి ఇక్కడ నుంచి బాగానే వెళ్ళాము. అక్కడ కూడా పాపం కొంచెం చాలామంది అయితే లేడీస్ ఎట్లున్నారంటే మన
ఏడ వెళ్ళాము, నాలుగు ట్రైన్లు వదిలేసినాం.
నాలుగు ట్రైన్లు వదిలేసిన తర్వాత ఐదో ట్రైన్కి ఎక్కాము.
ఈ ఎక్కనే ఎక్కాలని.
లేడీస్ అందరూ ఫేస్కి మొత్తం అంతే గ్లాస్ ఉంటాయి కదా డోర్లు, వాటికి మొత్తం ఏదో
అతడి సినిమాలో కార్లు, అతడి సినిమాలో కార్లో ఎట్లా వస్తుంది ఇట్లా
అతడి సినిమాలో కార్లో వచ్చినట్టు అతుక్కుపోయారు అసలు జెంట్స్ లేడీస్ అందరు కూడాను. పాప అంత రష్ ఉందనమాట ఆ టైంలో. అంటే హాలిడే అనుకుని మేము ఖాళీగా ఉంటాం కదా, ఎవరింట్లో వాళ్ళు ఉంటారు రాఖీ కదా అని. సాఫ్ట్వేర్ వాళ్ళకి లేదనుకుంటా హాలిడే. భయం వేసింది మా వారిని, ఈ ట్రైన్ పోని ఈ ట్రైన్ పోని ఈ ట్రైన్ పోని అని మూడు నాలుగు ట్రైన్లు పోని అని చెప్పాను. లాస్ట్కి వచ్చేసరికి ఇంకా లేదు, ఆల్రెడీ టైం నైన్ అయిపోయింది పద అని తీసుకెళ్లారు. ఇంకెలాగలా ఎక్కేసి అమీర్పేట దగ్గరికి వెళ్ళాము. ఇంకా అసలు అక్కడ ఎక్కలేమని ఇక డిసైడ్ అయిపోయి మళ్ళీ అక్కడ తీసుకొని ఏమంటారు ఫోన్లో తీసుకున్నారనమాట టికెట్ స్కాన్ చేయడానికి. అక్కడికి పోతే మళ్ళీ రావడానికి ఉండదు, మళ్ళీ అక్కడ ఎంక్వైరీ దగ్గరికి వెళ్ళి తీసుకొని వాళ్ళు ఒకటి వేరే ఇట్లా ఇస్తారు కదా మనకి టికెట్ లాగా, దాన్ని పెట్టి మళ్ళీ స్కాన్ చేసి మళ్ళీ కిందికి వచ్చి ఆటో బుక్ చేసుకొని అయితే వెళ్ళాం అనమాట. అంత టైం పట్టింది, అమ్మో చాలా రిస్క్ అనిపించింది. అంత కష్టపడి నైట్ వన్ థర్టీ అయిపోయింది అనమాట ఇంటికి వచ్చేసరికి. పిల్లలు పడుకుని పోయారు. అప్పుడు ఏమైంది అసలు అసలే నాకు చేత కావట్లేదు, ఇంకా అటు వెళ్ళి ఇటు వచ్చేసరికి ఇంకా చేత కాలేదు, లేట్ అయింది. పొద్దున అస్సలు లేవబుద్ధి అవ్వలేదు. పాపం పిల్లలు ఇక స్కూల్ పంపించాలి కదా, ఆల్రెడీ ఫైవ్ డేస్ ఇంట్లోనే ఉన్నారు, మళ్ళీ కొంచెం పెండింగ్ ఉంటుందనేసి వర్క్ పంప అప్పటికి లేటుగా లేచేసి పిల్లల్ని అయితే రెడీ చేసేసాను అనమాట. లాస్ట్కి ఏమైపోయిందంటే కరెక్ట్గా మా deevena బ్రష్ చేసి స్నానం చేసి రెడీ అయిపోయి షూ వేసుకొని వాళ్ళ నాన్న బయట నుంచి అంటే లేటుగా లేచాం కదా, టిఫిన్ తీయడానికి లేట్ అవుతుందేమో అనేసి బయట నుంచి ఒక ప్లేట్ ఇడ్లీ తీసుకొచ్చారు. చెరొక రెండు తినేసారు. ఇంకా ఫైనల్గా బయలుదేరదామని ఫోన్ తీసుకునేసరికి అప్పుడు మెసేజ్ వచ్చిందనమాట. అమ్మ అనుకున్నాము. ఏమని వచ్చింది, వర్షం ఎక్కువ వర్షం ఎక్కువ పడడం హాలిడే అనే వచ్చింది.
హాలిడే వచ్చింది.
ఏమని వర్షాల వల్ల హాలిడే ఇచ్చామని వచ్చిందనమాట. అప్పుడు ఇంకా పని చేసిన దానికంటే నాకు అప్పుడు చూడండి ఇంకా మామూలు బీపీ రాలేదనమాట, కోపం వచ్చింది అసలు. నైటే ఇచ్చుంటే అయిపోయేది కదా, కొద్దిసేపు పడుకునే వాళ్ళము అనేసి అట్లా అనిపించింది. బాక్సులు కూడా కట్టేశాను, ఇంకా అది వేరే విషయం అనుకోండి. మధ్యాహ్నం తినేశారు వాళ్ళు, ఎవరి బాక్స్ వాళ్ళు తినేశారు.
అట్లా జరిగిందనమాట. మీకు ఎప్పుడైనా జరిగిందా మొత్తం రెడీ అయిన తర్వాత స్కూల్కి హాలిడే అని మెసేజ్ రావడం? చాలాసార్లు జరిగింది మాకు ఇలాగా. ఖమ్మంలో రెజొనెన్స్లో ఉన్నప్పుడు, ఇక్కడ ఎస్జీబీలో ఉన్నప్పుడు చాలాసార్లు జరిగింది. అదే మీతో షేర్ చేసుకుందాం అనేసి, అంటే నవ్వాలో ఏడవాలో తెలియదే తెలియలేదనమాట అప్పుడు అట్లా జరిగింది. మీకు కూడా తెలిసి తప్పకుండా కామెంట్ అయితే చేయండి. వచ్చేసి నిన్న రాఖీ వీడియో అప్లోడ్ చేశాం కదా, ఆల్రెడీ వచ్చేసింది వీడియో మా పల్లె వంట ఛానల్లో, చూడని వాళ్ళు ఉంటే చూడండి. Thank you so much. Already చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you so much అండి. మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారని కూడా తప్పకుండా కామెంట్ చేయండి, నాతో పాటు షేర్ చేసుకోండి. ఈ ఫొటోస్ ఎలా ఉన్నాయని కూడా కామెంట్ చేయండి. మీకు ఏ ఫోటో నచ్చింది అనేది కామెంట్ చేయండి. మా దీవెన్ బాబు దీవెనమ్మకి ఈసారి కొంచెం మేము అటు ఇటు తిరగడం, మా వారు బిజీగా ఉండడం వల్ల బట్టలు కూడా తేలేదు. వాడు పుట్టినప్పటి నుంచి ఫస్ట్ టైం అనమాట ఇప్పుడు బట్టలు లేకుండా ఉండడం ఈ ఇయర్ రాఖీకి, అంటే కొంచెం సిచ్యువేషన్స్ వల్ల తేలేదు, అలా జరిగిపోయింది. Thank you.